నేటి అనుదిన వాక్యము యెషయా గ్రంథము 30వ అధ్యాయం 23వ వచనము. నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన వాన ఆయన కురిపించును. భూమి రాబడి అయిన ఆహార ద్రవ్యమిచ్చును. అది విస్తార సార రసములు కలదై ఉండును. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదము అద్భుతమైనది. ఆయన మనలను దీవించటం మొదలు పెడితే సమృద్ధితో నింపబడతాము. భూమిలో పంట పండేందుకు తగిన వర్షాన్ని, మంచి రాబడిని, ఫలవంతమైన జీవితాన్ని, జీతాన్ని మనకు అనుగ్రహిస్తారు. ఆయనకు ఇష్టలుగా ఎవరైతే జీవిస్తారో వారికి సమస్తము సమకూరుస్తారు. కనుక మనము దేవునికి ఇష్టలముగా ఉందాము. దేవుడిచ్చు ఆశీర్వాదాలు పొందుకుందాము. ఆమేన్.